Welcome to Rajaneethi. విజయవాడలో మొన్న ఒక సంస్థ వాళ్ళు కాంక్లేవ్ పెట్టారు. ఆ కాంక్లేవ్కి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన వచ్చారు ముఖ్యమంత్రిగా. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డిని పిలిస్తే ఆయన రాలేదు, సజ్జల రామకృష్ణారెడ్డి అటెండ్ అయ్యాడు. సో ఈ సందర్భంగా సజ్జల రామకృష్ణారెడ్డిని అమరావతి రాజధాని మీద ప్రశ్నలు అడిగారు. దానికి సజ్జల రామకృష్ణారెడ్డి రాజధాని ఎక్కడికి పోదు, అమరావతిలోనే ఉంటుంది. మా పార్టీ 2024లో గెలిచుంటే విశాఖపట్నానికి తీసుకెళ్ళిపోయేవాళ్ళం, ఇప్పుడు ఇక 29లో గెలిస్తే ఇక్కడ అమరావతి కేంద్రంగానే పాలన చేస్తామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన కూడా అదే అని చెప్పారు. ఈ వ్యాఖ్యలు వైరల్ అయినాయి. వైసీపీ మడం తిప్పిందని కొంతమంది, వీళ్ళని ఎంతవరకు నమ్ముతామని కొంతమంది, ఇది jagan అభిప్రాయమేనా అని కొంతమంది, ఇట్లా రకరకాల చర్చ జరిగింది. అయితే కీలకమైన రాజధాని అంశం మీద మాట్లాడమని నీకెవరు చెప్పారు, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు అని జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఆగ్రహం వ్యక్తం చేశారంట. వైసీపీ వచ్చినా అమరావతిలోనే రాజధాని, ఇక్కడి నుంచే జగన్మోహన్ రెడ్డి పాలిస్తాడు అని నువ్వు ఎలా చెప్తావు, నీ స్థాయి ఏంటి, నువ్వేంటి అని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడన్నది వార్త. దీని మీద వైసీపీ యూటర్న్ అని ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే పత్రికలన్నీ కూడా రాసినాయి. సజ్జల వ్యాఖ్యల్ని మంచిగా పెద్ద హెడ్డింగ్లు పెట్టి 4 కాలమ్స్ 3 కాలమ్స్ ఐటమ్స్ ఇచ్చినాయి. కానీ సాక్షి మాత్రం అసలు దాని గురించి ప్రస్తావించాల రాజధాని అంశాన్ని. సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన మిగతా విషయాలన్నింటినీ కూడా వాళ్ళు రిపోర్ట్ చేశారు. కానీ అమరావతి రాజధాని అని సజ్జలు చెప్పిన విషయం అది నిజంగా సంచలనం. అది వాళ్ళు ఆ టర్న్ తీసుకున్నారంటే అది సంచలనం. కానీ దాన్ని సాక్షి ఎక్కడ కూడా మెన్షన్ చేయలే. దీంతో జగన్మోహన్ రెడ్డి అభిప్రాయం కూడా ఇదేనా లేక ఇది సజ్జల వ్యక్తిగత అభిప్రాయం అన్న అనుమానాలు కూడా వచ్చినాయి. ఇంత ప్రాధాన్యత కలిగిన అంశం మీద సజ్జల మాట్లాడటం ఏంటన్న చర్చ కూడా ఆ పార్టీలో జరిగింది. సజ్జల కామెంట్స్ మీద జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వివాదాస్పద అంశాలను నువ్వు ఎందుకు కెలికావు, రాజధాని మీద ఏదైనా ఉంటే నేను కదా మాట్లాడాలి, నీకేం పని అని మండిపడ్డట్టుగా వైసీపీ అనుకూల వెబ్ పత్రిక ఒకటి కథనాన్ని ప్రచురించింది. వైసీపీలో సర్వం సజ్జల అన్నట్టుగా వ్యవహరిస్తున్నారన్న ఫిర్యాదులు ఉన్నాయి. ప్రభుత్వంలో ఉన్నప్పుడు లేనప్పుడు పార్టీ అభిప్రాయాలను సజ్జల మీడియాకు చెప్తా ఉన్నారు. అవే jagan అభిప్రాయాలని అందరూ అనుకుంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బయటకు రాడు కదా, జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఉంటాడు, ఆయన తరఫున సజ్జలు వచ్చి చెప్తా ఉంటే ఇవే jagan అభిప్రాయాలను అందరూ అనుకుంటారు, ఈవెన్ ఆ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో రాజధాని మీద సజ్జల కామెంట్స్ jagan అభిప్రాయమే అనుకునే అవకాశం ఉంది. ఇప్పటికీ jagan అభిప్రాయం మారలా రాజధాని మీద. కాకపోతే ఆ మధ్య ఎప్పుడో సూచనప్రాయంగా ఒక మాట అన్నారు, గుంటూరు విజయవాడ మధ్య రాజధాని పెడితే దాని అంతటా అదే డెవలప్ అయ్యేది అని ఒక సందర్భంలో అన్నారు. విజయవాడ గుంటూరు రెండు కలిసిపోయి అదే ఒక మహానగరం అయ్యేది, రాజధాని కట్టడం అంటే సాధ్యమయ్యే విషయం కాదని చెప్పి ఆయన మాట్లాడారు. అయితే ఈలోపు ఈ సజ్జలు కూడా బాక్స్ బద్దలు కొట్టినట్టు ఆయన సూచనప్రాయంగా చెప్తే ఈయన బాక్స్ బద్దలు కొట్టినట్టు మాట్లాడారు. దీనివల్ల రేపు పొద్దున రాజధాని మీద జగన్మోహన్ రెడ్డి తన అభిప్రాయం ప్రకారం నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు. ఒకవేళ ఇప్పుడు సజ్జలు చెప్పిన దాన్ని ఫాలో అవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మడం తిప్పారు, వీళ్ళన్నీ మోసపు మాటలు చెప్తూ ఉంటారు, వీళ్ళ మాటలు నమ్మకూడదని జనం అనుకుంటారు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు అంటున్నారు. అయితే సజ్జల మీద వ్యక్తిగతమైన స్పర్ధతోనే ఈ పత్రిక ఈ వార్తను ప్రచురించిందని సజ్జల అనుకూల వర్గం చెప్తా ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.